డాడీ, నేను ఇంత కష్టపడి వర్క్ చేస్తున్నా కదా, నాకు నెలకి ఎంత ఇస్తావు నువ్వు? నేను ముందే చాలా కష్టపడుతున్నా చూడు. నా డైపర్లకి డబ్బులు నువ్వే ఇవ్వాలి. నేను ఫ్రీగా ఏం తీసుకొని నీ దగ్గర డబ్బులు, నేను వర్క్ చేసి మరీ తీసుకుంటాను, సరేనా? నీ వర్క్ అంతా నేనే చేస్తాను డాడీ. నాకు చాక్లెట్స్, బిస్కెట్స్ కూడా కావాలి మరి. నేను ముందే నైట్ నైన్ దాకా కూర్చుంటున్నాను, నాకు దానికి తగ్గట్టు కావాలి మరి, సరేనా? నన్ను చూసి నేర్చుకో డాడీ. మా డాడీకి నేనే వర్క్ నేర్పియాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఏం చేయాలో ఏమో, మా డాడీ ఇన్ని డేస్ నుంచి ఏం నేర్చుకున్నాడో ఏమో అసలు.
సరే.
నవ్వుతున్నాడు చూడండి నన్ను చూసి. మీరే చెప్పండి ఫ్రెండ్స్, నేను ఇంతసేపు కూర్చుంటున్నా, నాకు ఎంత డబ్బులు ఇవ్వాలో మీకు తెలుసా మరి?
దాబా.
మా డాడీ ముందే నాకు తినడానికి ఇవ్వనంటున్నారు, అందుకే నేనే వర్క్ చేసుకొని మరీ సంపాదిస్తున్నాను ఫ్రెండ్స్.
అదే సారీ. అదే సార్.
మా డాడీ ప్లేస్ నేను కబ్జా చేసేసాను ఫ్రెండ్స్.
సారీ.
నేనేదో తప్పు నొక్కుతున్నట్టు మా డాడీ చూడండి అది నొక్కు ఇది నొక్కు అని చెప్తున్నారు ఊరికే. నేను అన్నీ ఆల్రెడీ నేర్చేసుకునే.